హాయ్ అండి, నమస్తే. Welcome back to Nazareni foods. నేను మీ నజరేణి. ఈరోజు వీడియోలో నేను చూపించబోయే రెసిపీ సొరకాయతో మంచి టేస్టీ గారెలు చూపించబోతున్నాను. ఎప్పుడూ రెగ్యులర్గా చేసుకునే గారెలు కాకుండా ఇలా సొరకాయ గారెలు చేసి చూడండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా వస్తాయండి. అప్పటికప్పుడు ఏదైనా స్నాక్స్ తినాలనిపించినప్పుడు ఇలా సొరకాయ గారెలు ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. మరి ఆలస్యం చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఈ సొరకాయ గారెలు తయారు చేయడానికి లేత సొరకాయని తీసుకుని శుభ్రంగా కడిగిన తర్వాత రెండు భాగాలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక భాగాన్ని మాత్రమే తీసుకుంటున్నానండి. మిగిలిన సగ భాగాన్ని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు సొరకాయ ముక్క చివర కొద్దిగా కట్ చేసుకుని పైన చక్కగా తొక్కు అనేది తీసేసుకోవాలి. ఈ గారెల కోసం ముదురు సొరకాయ కాకుండా లేత సొరకాయ అయితే చాలా బాగుంటుందండి. చూడండి, ఇలా తొక్కంతా తీసుకున్న తర్వాత ఒకసారి కడిగి సొరకాయ ముక్కని నిలువుగా కట్ చేసుకుని గింజల పార్ట్ ఏదైతే ఉంటుందో అదంతా కూడా చక్కగా తీసేసుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క సొరకాయ ముక్కని తీసుకుని తురుముకోవాలి. చూడండి, ఇలా చక్కగా తురుముకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. నేను తీసుకున్న సగం సొరకాయ ముక్కకి ఒక కప్పు వరకు సొరకాయ తురుము వచ్చిందండి. సొరకాయ తురుమును బౌల్లోకి తీసుకున్న తర్వాత పావు టీ స్పూన్ ఉప్పు వేసుకుని బాగా కలపాలి. సొరకాయలో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి కొద్దిగా సాల్ట్ వేసి కలపడం వల్ల సొరకాయ తురుములో నీళ్లు ఊరుతాయండి. సాల్ట్ వేసి ఒకసారి కలిపిన తర్వాత ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మిక్సీ జార్ తీసుకుని పావు కప్పు మినపప్పు వేసుకోవాలి. అలాగే పావు కప్పు వేయించిన శనగపప్పు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని మూత పెట్టుకుని మెత్తని పొడిలా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తని పొడిలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఏడు లేదా ఎనిమిది ఎండుమిరపకాయలని తీసుకుని తొడిమలు తీసేసి వేసుకుని మళ్ళీ మూత పెట్టుకుని గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఎండుమిరపకాయల్ని ఇలా నలిగి నలగనట్టుగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడ్డ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యేలోపు చూడండి, సొరకాయ తురుములో నుండి నీళ్లు ఇలా ఊరాయి కదా. ఇప్పుడు కొద్ది కొద్దిగా సొరకాయ తురుమును తీసుకుని నీళ్ళన్నీ గట్టిగా పిండేసుకుని మరొక బౌల్లోకి సొరకాయ తురుము అనేది వేసుకోవాలి. చూడండి, సొరకాయ తురుములో ఉన్న నీళ్ళన్నీ కూడా గట్టిగా పిండేసుకుని సొరకాయ తురుమును బౌల్లోకి వేసుకున్న తర్వాత మూడు టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు తీసుకుని గంట సేపు నానబెట్టుకుని వేసుకోవాలి. నీళ్ళన్నీ వంపేసుకుని వేసుకోవాలండి. అలాగే మూడు పచ్చిమిరపకాయలని తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మినపప్పు, పుట్నాలు, ఎండుమిర్చి పొడిని వేసుకోవాలి.
అలాగే ఒక కప్పు పొడి బియ్యం పిండి, కొద్దిగా కొత్తిమీర తరుగు వేసుకొని నీళ్లు పోయకుండా ఒకసారి బాగా కలపాలి. చూడండి, ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు పిండిలో కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ పిండిని బాగా కలపాలి. సొరకాయ తురుములో వాటర్ అనేవి ఉంటుంది కాబట్టి నీళ్ళు అనేవి చూసుకుని పోసుకుంటూ కలుపుకోవాలి. చూడండి, పిండిని మరీ పల్చగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఇలా మీడియంగా కలుపుకోవాలి. ఇప్పుడు చేతిని నీళ్ళలో తడుపుకొని కొద్దిగా పిండి ముద్దను తీసుకుని ఇలా గారెల్లా పల్చగా ఒత్తుకోవాలి. మీకు కావాలంటే ఆయిల్ ప్యాకెట్ మీద కానీ కవర్ మీద కానీ ఈ గారెలను ఒత్తుకోవచ్చండి. చూడండి, ఇలా ఒత్తుకున్న తర్వాత గారెలను ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్ కూడా బాగా హీట్ అయిందండి. గారెలు వేసుకున్న తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులకు తిప్పుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. పిండి కలిపిన వెంటనే గారెలు వేసుకోవాలండి. చూడండి, గారెలు మంచిగా ఫ్రై అయ్యి ఇలా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత వీటిని ప్లేట్లోకి తీసేసుకోవాలి. మిగిలిన పిండిని అంతా కూడా ఇదే విధంగా గారెలు చేసుకోవాలండి. అంతే అండి, ఎంతో రుచికరమైన sorakaya garelu రెడీ అండి. ఈ గారెలు క్రిస్పీగా టేస్టీగా భలే ఉంటాయండి. ఇప్పుడు వీటిని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవాలి. మరి ఇంకెందుకండి ఆలస్యం, తప్పకుండా ఈ సొరకాయ గారెలను మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరాయో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం నజరేని ఫుడ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.